Hi friends, welcome to Ram Ongole bulls YouTube channel. మీరు చూస్తున్న ఈ వీడియోలో అయితే మంచి సైజు ఉన్న టచ్చిపల్లి కోడలు అయితే తీయడం జరిగింది ఫ్రెండ్స్. రైతు పేరైతే బాబీ గారు, తలగడదీవి గ్రామం, నాగాయలంక మండలం, కృష్ణాజిల్లా. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి ఎన్నో వీడియోలు అయితే చూడొచ్చు. దూడలు అయితే మంచి సైజు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి దూడలను చూపిస్తాను చూడండి. దూడలు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైతు నెంబర్ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, వాళ్ళకి డైరెక్ట్గా సెండ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఎవరి షెడ్ వీడియో కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాన్ని బట్టి నేను ప్లాన్ చేసుకుని వీడియోని అయితే తీస్తాను. మీరు అడిగిన వీడియో నెక్స్ట్ వీక్లో షెడ్యూల్లో ఉంటే మీకైతే అప్డేట్ అనేది ఇస్తాను ఫ్రెండ్స్. లేకుంటే ఆ నెక్స్ట్ వీక్లో ట్రై చేస్తాను. Thank you for watching our videos. మీరు ఇలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you guys. ఈ వీడియోలో బుల్స్ని అయితే వాకింగ్ అనేది చేయించారు. నెక్స్ట్ వీడియోలో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye, thank you. Me Ram Ongole bulls.